సండే స్పెషల్ chicken curry puri. Sunday అంటేనే స్పెషల్. సండే రోజు స్పెషల్గా టిఫిన్స్ చేయాలని అనుకుంటారు. ఫుడ్ ప్రియులను ఆకర్షించేందుకు ఓ యువకుడు సండే స్పెషల్ chicken curry పూరి పెట్టాడు. దీంతో పూరి తినేందుకు జనాలు క్యూ కడుతున్నారు. కస్టమర్లకు ఎప్పుడూ కొత్త కొత్త రుచులు అందిస్తూనే ఉంటానని పూరి బండి నిర్వాహకుడు రాజు చెప్తున్నాడు.
Sunday Sunday chicken curry with puri అది కూడా స్టార్ట్ చేసాము. జనాల్లో బాగానే ఉంది రెస్పాన్స్. chicken curry వచ్చేసి 50 రూపాయలు 6 పూరీలు, పప్పు కర్రీతోని 8 పూరీలు 30 రూపాయలకే ఇస్తున్నాము. తిన్నవాళ్ళు చాలామంది ఆనందంగానే ఉన్నారు.
nizamabad జిల్లా వినాయక్ నగర్లో నివాసం ఉంటున్న రాజు గత ఏడాది క్రితం మిర్చి బండి పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. తన భార్య బిడ్డలను పోషించుకుంటున్నాడు. మిర్చి బండి బాగా రన్ అవుతుంది. అయితే ఉదయం పూరి వెజ్ కర్రీ స్టార్ట్ చేశాడు. అయితే పూరి బాగా సేల్ అవుతుంది. అయితే జనాలు సండే స్పెషల్ కావాలని కోరడంతో తాను chicken curry పూరి పెట్టాడు. రుచి క్వాలిటీ బాగుండడంతో ఫుడ్ ప్రియులు ఆనందంగా సండే రోజు ఎంజాయ్ చేస్తున్నారు. సండే రోజు స్పెషల్గా తినాలి అని ఆలోచన ఉన్న ఫుడ్ ప్రేమికులు చికెన్ పూరి తినేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఎప్పుడు తిన్నా మంచి టేస్టీగా ఉంటుందని ఫుడ్ ప్రియులు శ్రావణి చెబుతున్నారు. వెజ్ కర్రీ పూరి తిన్నాను, ఈరోజు chicken curry పూరి తిన్నాను, చాలా బాగుంది, మేము తిన్నాము, ఇంటికి పార్సల్ తీసుకువెళ్తున్నామని తెలిపారు.
ఇక్కడ చికెన్ పూరి తిన్నాను, సండే స్పెషల్ అంట, చాలా బాగుంది. ఇంకా ఇంతకు ముందు ఇక్కడ పప్పు ఇంకా రామాయంపేట పూరి కూడా ట్రై చేశాను, టేస్ట్ చాలా బాగుంది. ఇంటికి ఇంకా పార్సల్ కూడా తీసుకెళ్తున్నాను.
నేను మొదట మిర్చి బండి పెట్టాను, తర్వాత పూరి ప్రారంభించానని రాజు చెప్తున్నాడు. కస్టమర్ల కోరిక మేరకు చికెన్ కర్రీ పూరిని ప్రారంభించాను. గత 2 నెలలుగా చాలా బాగా నడుస్తుంది.
నమస్కారం అండి, నా పేరు రాజు. మేము ఇక్కడ పూరి సెంటర్ ఓపెన్ చేశాము. ఆల్రెడీ మాకు మిర్చి పకోడీ సెంటర్ ఉంది. దాంట్లోనే మార్నింగ్ సెక్షన్ టిఫిన్ కింద రామాయంపేట స్టైల్లో 8 పూరీలు, పప్పు curry, స్నాక్ లాగా ఒక పచ్చిమిర్చితో ఇస్తున్నాము. ఈ మధ్యనే Sunday Sunday chicken curry with puri అది కూడా స్టార్ట్ చేశాము. జనాల్లో బాగానే ఉంది రెస్పాన్స్. chicken curry వచ్చేసి 50 రూపాయలు 6 పూరీలు, పప్పు కర్రీతోని 8 పూరీలు 30 రూపాయలకే ఇస్తున్నాము. తిన్నవాళ్ళు చాలామంది ఆనందంగానే ఉన్నారు. చెప్తున్నారు కూడా బాగుందన్న, మీరు కంటిన్యూ చేయొచ్చు అని చెప్పేసి. మాకు కూడా బాగానే నచ్చుతుంది. మేము డైలీ వచ్చేసి ఒక 5 నుండి 8 కిలోలు, సండే వచ్చేసి ఒక 13 కిలోల దాకా పిండి అమ్ముతున్నామండి. ఒక 4 కిలోలు 5 కిలోలు చికెన్ కూడా పోతుంది. హ్యాపీగా ఉన్నామండి.